Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీ కీలక నేత కొడాలి నాని అరెస్ట్ అవబోతున్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి సార్. అతని అనుచరులు చాలా మంది అరెస్ట్ అయ్యారు అంటున్నారు. సో మామూలుగా మనం చూస్తున్నాం, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే సోషల్ మీడియా హ్యాండ్లర్స్ వీళ్ళే అరెస్ట్ అయ్యారు, కానీ వైసీపీ కీలక నేతలు ఎవరు కూడా అరెస్ట్ అవ్వలేదు. వీళ్ళు ఎప్పుడు అరెస్ట్ అవుతారని ఒక చర్చ జరిగింది. ఇప్పుడు వీళ్ళ అరెస్టుకు రంగం సిద్ధమైపోయింది. కొడాలి నాని అరెస్ట్ అవుతారు, ఆల్రెడీ రోజా గారి పైన కేసులు నమోదవుతున్నాయి అని అంటున్నారు. మరి ఏం జరిగే అవకాశం ఉంది? కొడాలి నాని అరెస్ట్ అవుతారా సార్?
యా, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఒక సిస్టమేటిక్గా వెళ్తున్నట్టు కనబడుతుంది. అంటే వైసీపీని ఎలా అటాక్ చేయాలి, ఎలా కేసులు పెట్టాలి అనే దాంట్లో ఒక మెథడ్ కనిపిస్తుంది. ఆ Method ఏంటంటే ముందు కింది నుంచి రావాలి అనేది.
Okay.
కింది అదేదో బాలకృష్ణ సినిమాలో డైలాగ్ ఉంది, నేను కింద నుంచి వచ్చానని. సో అలాగా ఒక సిస్టమేటిక్గా ముందు కింద నుంచి రావాలి, అట్లాగే అధికారుల్ని టార్గెట్ చేయాలి, మెల్లమెల్లగా కీ ఎలిమెంట్స్ని తర్వాత మనం కొట్టాలి అన్న ఒక ఇది కనిపిస్తుంది.
Okay.
అందుకని ఫస్ట్ ఏమో సోషల్ మీడియా వాళ్ళ మీద ఫస్ట్ పడ్డారు. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ సోషల్ మీడియా మీద బాగా వ్యతిరేకత ఉంది. తెలుగుదేశానికి కూటమికున్న బలం ఏంటంటే వాళ్ళకి మీడియా సపోర్ట్ ఉంది. వాళ్ళు ఏ పని చేసినా అది కరెక్టు, అవతల వాళ్ళది తప్పు అని చెప్పగలిగిన మీడియా సపోర్ట్ అనేది బలంగా ఉంది.
Okay.
Jagan వైపు కూడా మీడియా ఉంది కానీ అది ఎఫెక్టివ్గా లేదు. అతను ఎఫెక్టివ్ మీడియా ఏదంటే సోషల్ మీడియాని, దాన్ని టార్గెట్ చేయడం. ముందు సోషల్ మీడియాని టార్గెట్ చేస్తే వాళ్ళ బలమైన దీన్ని మనం టార్గెట్ దెబ్బతీసేస్తే తర్వాత వాళ్ళ పెద్దవాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు దానికి వ్యతిరేకంగా పనిచేసే వింగ్స్ ఏవి కూడా ఉండవు, వీక్ అయిపోతాయి అనేది వీళ్ళ స్ట్రాటజీ.
Okay.
అది పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. దాని ప్రకారం ఫస్ట్ సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళ మల్టిపుల్ కేసులు ఒక్కొక్కరి మీద పెట్టేయడం. దీనివల్ల ఏం జరిగిందంటే భయభ్రాంతం అయిపోయింది. ఎందుకంటే 5 ఏళ్లలో జగన్ చేసిన తప్పులు ఏమంటే పార్టీ కేడర్ని, పార్టీ ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకత్వాన్ని బిల్డప్ చేసుకోలేకపోవడం, ఆర్గనైజ్ చేసుకోలేకపోవడం అనేది జగన్ వైఫల్యం.
Okay.
ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడే పార్టీ నిర్మాణం మీద ఫోకస్ చేసి ఉంటే ఇవాళ అన్ని వైపున శ్రేణులు స్ట్రాంగ్గా పనిచేసి ఉండేవి. అక్కడ జగన్ వైఫల్యం క్లియర్ కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ సోషల్ మీడియాని ఫస్ట్ తెలుగుదేశం కూటమి అటాక్ చేసింది.
Okay.
దాంతోపాటు వైసీపీలో డబ్బులు పెట్టగలిగిన వాళ్ళు, మనీ మేనేజర్సు, తర్వాత లైజనింగ్ చేసేవాళ్ళు, వీళ్ళ మీద టార్గెట్ చేసింది.
Okay.
Key persons అంటే ఇటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, తర్వాత నందిగం సురేష్ కావచ్చు, తర్వాత విజయసాయి రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళని కొంతమందిని టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు.
Okay.
మరోవైపు వైసీపీ ఈ అధికారంలో ఉన్నప్పుడు దుందుడుగ్గా వెళ్ళి అవుట్ ఆఫ్ the way వెళ్ళి ఇబ్బంది పెట్టిన అధికారుల మీద కూడా తెలుగుదేశం కూటమి కేసులు పెట్టడం, వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడం, అంటే త్రిపులార్ విషయంలో కావచ్చు, రఘురామకృష్ణరాజు విషయంలో సిఐడి అధికారులను కావచ్చు, ఆ తర్వాత జత్వాని, కాదంబరి జత్వాని హీరోయిన్ విషయంలో కావచ్చు, ఇలాగా కొంతమందిని టార్గెట్ చేయడం అనేది ఇంకొక స్ట్రాటజీ. ఇప్పుడు మెల్లమెల్లగా ఏం చేస్తున్నారంటే బిగ్గర్ దీనికి కింద నుంచి మెల్లగా పైకి వెళ్తున్నారు, పిరమిడ్ స్ట్రక్చర్లో పైకి వెళ్తున్నారు.
Okay.
ఈ పైన మనకి వచ్చేసరికి వీళ్ళ ప్రధానమైనది ఏంటంటే ఇటు రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళ మీదకి మెల్లమెల్లగా వస్తున్నట్టు కనబడుతుంది.
Okay.
అక్కడ కూడా ఏంటంటే ముందు సైన్యాధిపతిని దెబ్బతీయాలంటే ముందు సైన్యాధిపతి కింద ఉండే పదాతి దళం అంటారు, పదాతి దళం కావచ్చు, లేకపోతే దళపతులు కావచ్చు, ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఈ స్ట్రక్చర్ని బ్రేక్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. అట్లా ఇప్పుడు కొడాలి నాని వంతు వచ్చింది. కొడాలి నాని అనుచరులు, మెయిన్ అనుచరులు 10 మందిని అరెస్ట్ చేసి నిన్న జైల్లో పెట్టారు. ఇప్పుడు కొడాలి నాని ఏ రోజు కానీ రేపు కానీ కొడాలి నాని అరెస్ట్ చేయాలి, అది కూడా వీధుల్లో ఊరేగింపు లాగా తీసుకెళ్ళి అరెస్ట్ చేయాలి సినిమాటిక్గా అని లోకేష్ అనుకుంటున్నాడు. ఎందుకంటే కొడాలి నానికి సింపతి రాదు, మీడియా కూడా కొడాలి నాని ఒక్కసారిగా కొడాలి నాని అరెస్ట్ చేసినప్పుడు తెలుగుదేశం మీడియా మొత్తం సోషల్ మీడియా అందరూ కూడా పాత కొడాలి నాని విజువల్స్ వేయాలి, దానివల్ల కొడాలి నానికి ఎంత అవమానం జరిగినా, ఎంత ఘోరంగా మనం కొడాలి నాని ట్రీట్ చేసినా జనంలో సింపతి రాకుండా ఉంటుంది, వీడికి ఇలా కావాల్సిందే, వీడిని మామూలుగా మాట్లాడలేదు, ఇట్లాంటి వాళ్ళకి గుణపాఠం జరగాల్సిందే అని ప్రజల్లో వచ్చే విధంగా మనం చేయాలి అని ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నట్టుగా కనబడుతుంది.
Okay.
అందుకని నిన్న ఏం చేశారంటే కొడాలి నానికి ప్రధానమైన 10 మంది, అందులో ఇద్దరు మెరుగుమాల కాళీ, నీరుడు ప్రసాద్, వీళ్ళిద్దరు కొడాలి నానికి రైట్ లెఫ్ట్ హ్యాండ్స్, వీళ్ళ మీద ప్రధానంగా ఫోకస్ చేసింది. ఈ మెరుగు కాళీ ఏమో గవర్నమెంట్ మారగానే అతను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, కానీ అతన్ని ట్రేస్ చేశారని చెప్తున్నారు. అతను నార్త్ ఈస్ట్లో చేపల వ్యాపారం రహస్యంగా చేసుకుంటుండే అతన్ని పట్టుకున్నారని చెప్తున్నారు. అలాగే నీరుడు ప్రసాద్ని హైదరాబాద్లో పట్టుకున్నారు. ఓవరాల్గా 10 మందిని పట్టుకున్నారు. ఈ 10 మంది మీద కేసు ఏంటంటే 2022 డిసెంబర్ 26న రంగా సంబంధించిన ప్రోగ్రాం ఉంటే వంగవీటి రంగా, దాన్ని చేయొద్దు అని రావి వెంకటేశ్వరరావు తెలుగుదేశం నాయకుడు, ఇప్పుడు గిడ్డంగుల చైర్మన్ అనమాట, గిడ్డంగుల సంస్థకి చైర్మన్ ప్రజెంట్, ఆయనకి వార్నింగ్, ఈ ఖాళీ వార్నింగ్ ఇచ్చాడని చెప్తున్నారు. ఆయన వార్నింగ్ని పట్టించుకోకపోయేసరికి డిసెంబర్ 25న ఆయన మీద పెట్రోలు బాంబులు వాటితో దాడి చేశారని చెప్తున్నారు.
Okay.
So ఆ దాడి మీద అప్పటికే కేసులు పెట్టారు, కానీ ఆ కేసుల్ని సీరియస్గా వైసీపీ ప్రభుత్వం తీసుకోలేదు. ఇప్పుడు ఆ కేసుని ముందుకు తీసుకొచ్చారు.
సో ఇప్పుడు ఎక్కువ మళ్ళీ ఆయన దగ్గర కంప్లైంట్ ఇప్పించి సో సెక్షన్లు బలంగా పెట్టి వీళ్ళని ఆ కేసులో అటాచ్ చేసి ఆ కేసులో పెట్టారు. ముందు పెదపారుపూడి నందివాడ పోలీస్ స్టేషన్కి తిప్పి చివరికి Gudivada additional judicial first class magistrate కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు వాళ్ళకి 14 రోజులు రిమాండ్ ఇచ్చింది.
ఓకే.
సో ఇది బెయిల్ కూడా అంత ఈజీగా రాదు, ఎందుకంటే అటెంప్ట్ మర్డర్ కింద పెట్టినప్పుడు బెయిల్ అంత ఈజీగా రాదు. ఈయన మీద దాడి, అటెంప్ట్ మర్డర్ ఇవన్నీ పెట్టారు. ఇప్పుడు దీనంతా కింగ్ పింగ్ కొడాలి అని ఈ కేసులో కానీ కొడాలిని కూడా పెడితే కొడాలి నానికి కూడా బెయిల్ వచ్చే అవకాశం లేదు. వేరే చిన్న చిన్న కేసులు కాకుండా అది కూడా తెలుగుదేశం కూటమికి వైసీపీకి ఉన్న తేడా మనం అక్కడ కూడా కనబడుతుంది.
ఓకే.
వైసీపీ ఏంటంటే ర్యాండమ్గా కేసులు పెట్టేయడం, వైసీపీ వాళ్ళకి ఏంటంటే లీగల్ సిస్టమ్స్ మీద పట్టు అనేది కంపారేటివ్లీ తక్కువ వైసీపీకి. ఎందుకంటే చంద్రబాబు బలం ఏంటంటే సిస్టమ్స్ని ఆయన నిర్మించుకుంటూ రావడం, సిస్టమ్స్లో తన బలాన్ని పెంచుకోవడం, తన సపోర్ట్ సిస్టమ్స్ని లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకొని వాటిని స్ట్రెంగ్తన్ చేసుకోవడం అనేది చంద్రబాబుకున్న బలం. నేను అనేకసార్లు చెప్పాను, ఇటు కులం కావచ్చు, మీడియా కావచ్చు, వ్యవస్థల్లో పట్టు కావచ్చు, పార్టీ స్ట్రక్చర్ కావచ్చు, ఇదంతా కూడా చంద్రబాబుకి స్ట్రాంగ్ సపోర్ట్ సిస్టమ్ అనమాట.
ఓకే. ఓకే.
అట్లాగే ఢిల్లీలో లైజనింగ్ చేయడం కావచ్చు, ఇవన్నీ చంద్రబాబుకి స్ట్రాంగ్ వ్యవహారాలు. అట్లాగే ఫండ్స్ సంబంధించి చంద్రబాబుకి ఏంటంటే వరల్డ్ వైడ్గా నిమిషాల్లో కోట్లు ఎక్కడికి కావాలంటే అక్కడికి సమీకరించగలిగిన ఒక నెట్వర్క్ చంద్రబాబు సొంతం. ఇటువంటి సపోర్ట్ సిస్టమ్స్ అనేవి జగన్కి కానీ ఇక్కడ కేసీఆర్కి కానీ లేవు. ఎందుకు లేవు అంటే వీళ్ళు లాంగ్ టర్మ్ ప్లాన్లో ఇవి నిర్మించుకోవడం అనేది చేయలేకపోయారు. ట్రై చేశాడు జగన్ కూడా, చంద్రబాబుని కాపీ కొట్టి కొంత ట్రై చేశాడు. ఇక్కడ కేసీఆర్ అయితే అసలు పెద్దగా కేర్ కూడా చేయలేదు, అంతా నా ఇదే అనుకున్నాడు. చంద్రబాబుకి అది క్లారిటీ ఉంది, నా ఇమేజ్ ఎంత ఉంటుంది, సిస్టమ్స్ బలం ఎంత. ఎప్పుడైనా కూడా ఏ వ్యక్తి అయినా ఎంత మునగడైనా సిస్టమ్ బలం ఉన్నంత వరకే. ఆ మధ్య వరకు మనం Sonia most powerful person in India 10 ఏళ్ళు, తర్వాత ఏమైంది ఇవాళ? అట్లాగే ఇప్పుడు మోడీ ఉన్నాడు, రేపొద్దున మళ్ళీ కాంగ్రెస్ వస్తే మోడీ పరిస్థితి ఏంటి? ఇక్కడ మోడీనా సోనియానా ఇంకొకరా కాదు, సిస్టమ్స్ని నువ్వు ఎలా కంట్రోల్ చేస్తున్నావు, సిస్టమ్స్ని నువ్వు ఎలా వాడుకుంటున్నావు అనేది ఇంపార్టెంట్. సో ఈ దీంట్లో చంద్రబాబు ఆయనకున్న అనుభవం కావచ్చు, ఒక లాంగ్ టర్మ్ విజన్ కావచ్చు, అది చాలా స్ట్రాంగ్గా పనిచేసింది. అక్కడ ఇప్పుడు వైసీపీ చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటుంది. ఎందుకంటే వైసీపీకి ఈ ఏరియాలో బలం లేదు. పైగా పార్టీని కానీ క్యాడర్ని కానీ సొంత సామాజిక వర్గం కానీ జగన్ పక్కన పెట్టేసి జగన్ ఏదో ఒక రకమైన ఆయన భాషలో ప్రయోగాత్మక పాలిటిక్స్లోకి వెళ్దాం అనుకున్నాడు. ఒక బీజేపీ మోడల్ని ట్రై చేశాడు. బీజేపీకి వర్కౌట్ అయింది, వేరే రీజనల్ పార్టీకి వర్కౌట్ అవుతుంది చెప్పలేం. బీజేపీనే ఒక మోడల్ని ఒక దగ్గర ప్రవేశపెడుతుంది, ఆ మోడల్ అన్ని చోట్ల అమలు చేయదు బీజేపీకి. ఎందుకంటే లోకల్ పాలిటిక్స్ని బట్టి బీజేపీ స్ట్రాటజీలు ఉంటాయి.
వాళ్ళకి దేశవ్యాప్తంగా కొన్ని రకాల వ్యూహాలు ఉంటాయి, దాన్ని లోకల్ పాలిటిక్స్ని బట్టి దాన్ని అడాప్ట్ చేసుకుని అమలు చేస్తారు. సో జగన్ ఏంటంటే గుడ్డిగా ఉత్తరప్రదేశ్లో అక్కడ బీజేపీ చేసిన సోషల్ ఇంజనీరింగ్ని ఇక్కడ ప్రవేశపెడదామని ట్రై చేశాడు. దానివల్ల ఇక్కడ దెబ్బ తగిలింది గట్టిగా.
ఓకే.
సో ఇప్పుడు జగన్ ఎప్పుడైనా కూడా నీకు సపోర్ట్ సిస్టమ్స్ ఎప్పుడు హెల్ప్ చేస్తాయంటే అధికారంలో ఉన్నప్పుడు నీకు పెద్ద అవసరం లేదు సపోర్ట్ సిస్టమ్స్. అధికారాన్ని కోల్పోయినప్పుడు సపోర్ట్ సిస్టమ్స్ కావాలి. ఫెయిల్యూర్లోనే మనకి మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ కానీ మనకు అండగా ఎప్పుడు అవసరం? ఫెయిల్యూర్లో అవసరం. సక్సెస్లో చాలామంది మన అనుకుంటారు, ఫెయిల్యూర్లో ఉండరు.
అవును.
అందుకని నువ్వు సక్సెస్లో ఉన్నప్పుడు ఫెయిల్యూర్లో కావాల్సిన సపోర్ట్ సిస్టమ్స్ కూడా నిర్మించుకోవడం అనేది వ్యక్తికైనా ఒక పొలిటికల్ పార్టీకైనా అవసరం. అది జగన్ ఫెయిల్ అయ్యాడు, దాని ప్రతిఫలనమే ఇప్పుడు అనుభవిస్తున్నారు. అట్లాగే కొడాలి నాని వాళ్ళ లాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇటువంటి గతి పట్టాల్సిందే.
ఓకే.
ఎందుకంటే అతను ఎట్లా రెచ్చిపోయి చంద్రబాబు మీద వాళ్ళ ఫ్యామిలీ మీద మాట్లాడాడు మనం చూసాం. అతనేదో నేనే చిరకాలం బతుకుతాను, నేనే చిరకాలం పదవిలో ఉంటాను అన్నట్టుగా బిహేవ్ చేశాడు. దానికి ప్రతిఫలం అనిపించాలి. అదొక గుణపాఠంగా అందరికి కూడా ఉండాలి. ఏ పార్టీ వాళ్ళైనా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఒక ఎక్స్ట్రీమ్కి వెళ్ళి వాళ్ళ మహిళలను కూడా టార్గెట్ చేసి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు.
ఓకే.